ఐపోలవరం మండల పరిధిలోని కొమరగిరి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం నూతన చైర్మన్గా పెనుమత్స వెంకట్రాజు గురువారం ప్రమాణ స్వీకారం చేశారు. కొమరగిరి సొసైటీ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన ప్రమాణ స్వీకారం కార్యక్రమంలో ముమ్మిడివరం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా చైర్మన్గా పెనుమత్స వెంకట్రాజు, డైరెక్టర్లుగా కోలా రామారావు, వాసంశెట్టి సోమేశ్వరరావు త్రిసభ్య కమిటీతో ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం నూతన కార్యవర్గాన్ని పుష్పగుచ్చాలు, శాల్వాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా నూతన చైర్మన్ వెంకట్రాజు మాట్లాడుతూ ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం అభివృద్ధికి అన్ని విధాలా కృషి చేస్తానని అన్నారు. సొసైటీ చైర్మన్గా తనను ఎన్నుకున్న ప్రతి ఒక్కరికి ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే చెల్లి వివేకానంద, గుత్తుల సాయి, రాయపురెడ్డి నీలకంఠేశ్వరరావు, స్థానిక సర్పంచ్ వర్షాల విజయ చాముండేశ్వరి, సూర్యనారాయణ, శాఖ సీతాదేవి, కలదిండి కృష్ణంరాజు, సాగిరాజు సూరిబాబురాజు, పెన్మత్స శరత్రాజు, దాట్ల పృథ్వీరాజ్, జంపన రాంభద్రరాజు, కేఎస్వి రాయపరాజు, టీడీపీ గ్రామ కమిటీ అధ్యక్షులు ఆకుల సత్యబాబు, డీసీసీబీ మేనేజర్ మనోహర్, సహకార సంఘం సీఈఓ కె శ్రీనివాసరాజు, వివిధ ప్రాంతాల రైతులు తదితరులు పాల్గొన్నారు.
సోమేశ్వరరావు గారు, అదేవిధంగా కోలా రామారావు గారు.
నీలకంఠేశ్వరరావు గారికి, సర్పంచ్ గారికి, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలకు ఇచ్చిన గారు ఏ విధంగా సౌకర్యాలు అన్నీ కూడా చేయడం కూడా జరిగింది. ఏంటంటే ఆయుధం ఇది, బలం అన్నమాట. ఓహో, నేను కూడా ఇంకా అభివృద్ధి చేయాలి, ఈ ప్రాంతాన్ని ఇంకా చేయాలి, అన్ని రకాలుగా చేయాలి, అందరికీ అన్ని వనరులు సమకూర్చాల ఉద్దేశంతో నేను చెప్పిన మాటలు కాదు. ఈ కొమరగిరి సొసైటీని బ్రహ్మ ఏకగ్రీవంగా ఎన్నిక చేశారు సొసైటీ అధ్యక్షులు చేశారు.
గట్టిగా చప్పట్లు కొట్టాలండి.
ఎక్కడికి ఈ అమరావతికి వినబడమే అంటే మామూలు ఇలా చెయ్యి ముడుచుకట్టు కూర్చో అమరావతిలోకి వినబడాలా? దయచేసి గట్టి కొట్టాలి చెప్పండి మీరు అందరూ, లేకపోతే మీరు అక్కడ కొట్టాలి, మీరు అందరూ కాబట్టి ఓకే రైట్ వేసుకోండి సరదాగా. అది లెక్క కొట్టాలా, దయచేసి ఎమ్మెల్యే గారు చెప్పలు కొట్టాలా, అది లెక్క కొట్టాలి.
అలాగే వెంకటరాజు గారికి, మన గ్రామం తరపున ఎమ్మెల్యే గారికి కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలండి.
ఆ గొట్ట మీద కూర్చున్న వాళ్ళు మాట్లాడుతున్నారు, వాళ్ళందరూ నిశ్శబ్దంగా కూర్చున్నారు. దయచేసి ఆయన పోరాడుతూ చేస్తున్నారు కాక, ఉద్యమం చేస్తున్నారు కాక, ఒక పద్ధతిగా ఉన్నారు కాక ఈ గ్రాంట్లన్నీ తీసుకొస్తున్నారు. మీరేమనుకుంటారంటే ఎవరికి ఎటువంటి అరాచక కార్యక్రమాలు లేకుండా అందరి సమదృష్టిలో పెట్టుకుని ఎమ్మెల్యే గారు ఇది బీజేపీ జనసేన ఎన్డీఏ కూటమిని సహకరించుకోవాలా. నియోజకవర్గంలో అనేక రకాల కులాలు ఉన్నాయి, అనేక రకాల జనసమూహం ఉంది. ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఓసీలు ఉన్నారు, అన్ని.
చూడండి సార్. సార్ ఒకసారి చూడండి సార్. సార్ ఇలా చూడండి సార్. సార్ ఇలా. సార్ రాజు రాజు సార్ ఈ కెమెరా చూడండి సార్. సార్ ఒక్క నిమిషం సార్. సార్ ఒకసారి చూడండి సార్. చూడండి.
సుబ్బయ్య గారు కొంచెం ఇలా వెనక్కి సీన్ దగ్గర వెనక్కి వెళ్ళిపోండి, కనబడట్లేదు ఫోటో కాదు.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు నేను ఈ పదవిని అలంకరించడానికి నాకు ఈ పదవిని అలంకరించడానికి వచ్చిన ప్రథమార్హత మన బుచ్చిబాబు గారు కల్పించారు. ఆయన సహకారంతో నాకు ఈ పదవి లభించినందుకు వచ్చిన వెంటనే అన్నారు, ఎప్పుడు నువ్వు ఫోటోల్లో కనపడకూడదు కదా, ఫోటో మీద వచ్చావు అన్నారు. ఎప్పుడు ఫ్లెక్సీలో ఫస్ట్ టైం చూడటం నేను వచ్చిన అది ఇచ్చినందుకు ఆయన ఇచ్చిన ఈ ధైర్యాన్ని ధైర్యంగా మార్చుకుని నాకు కొంచెం చిన్న చిన్న భయం ఉంటుంది, అయ్యో బయటికి వెళ్ళి ఎందుకు మనం ఈ చెరువు వ్యాపారాలు ఇది చూసుకోలేమని చిన్న భయం ఉండేది. ఇప్పుడు ఆయన ఉన్న ధైర్యంతో ఆ భయాన్ని పోగొట్టుకుని రెండాటిని బ్యాలెన్స్ చేసుకుని ఎదరికి వెళ్దామని నిర్ణయం తీసుకున్నాను. అలాగే మా సొసైటీ కూడా కొన్ని ఇబ్బందుల్లో ఉంది. అంటే ఎవరు చేసిన తప్పేం కదా అది, అంటే ప్రస్తుతానికి ఉన్న పరిస్థితులు ఆ ఏరియాలో ఆయన బిజినెస్ చేద్దామని మొదలుపెట్టారు. కానీ అది ఆక్వా సెక్టార్ కొంచెం బాగోకపోవడం వల్ల అవి అవుట్ స్టాండింగ్లు అయ్యి ఉండిపోయి కొంచెం ఆ విషయంలో కొంచెం నేను ఎదరికి వెళ్దాం అనుకుంటున్నాను. అది ఎలా వసూలు చేయాలి, దానికి ఉన్న పరిస్థితులు దాన్ని అంతా స్టడీ చేద్దాం అనుకుంటున్నాను. చేసి కొంతవరకు దాన్ని ఏమన్నా రికవర్ అవుతుందంటే ఎమ్మెల్యే గారు సలహాతోటి, మా గ్రామ పెద్దల సలహాలతోటి దాన్ని ఎంతవరకు సాల్వ్ అయ్యాలో నేను ఆలోచిస్తాను. అంటే నేను చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్నాను. నేను చేసే వ్యాపారం నాది కూడా, ఇది కూడా ఒక వ్యాపారం అవుతుంది. నాకు బయట సాల్వ్ చేసుకుంటున్నాను, నాకు వచ్చిన కష్టాలని దీన్ని కూడా చేయగలిగిన ధైర్యం మన ఎమ్మెల్యే గారిని చూసిన ఆయన బాగా ధైర్యవంతుడు. ఏ విషయాన్నైనా టేక్ it easy అంటారు. బాగా ఆయన మాకు మోటివ్గా తీసుకుని ఈ విషయంలో నేను కూడా ఎదురుకు వెళ్దాం అనుకుంటున్నాను. దానికి మీరు అందరూ కూడా నాకు సపోర్ట్ చేయాలని సభాముఖంగా అందరినీ కోరుకుంటున్నాను. ఈ సభ వచ్చిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు.
పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. మరి చాలా సంతోషం. మన నియోజకవర్గంలో 25 సహకార సంఘాలు ఉన్నాయి. మనది పూర్తిగా వ్యవసాయ ఆధారిత నియోజకవర్గం. మరి పూర్వం నుంచి కూడా ఈ సహకార సంఘాల్లో రైతులకు ఎంతో మేలు జరిగేది. మరి కొమరగిరి సహకార సంఘం మరి పెద్దలు కొంతమంది రైతులు గత 2 పర్యాయాలుగా ఈ సొసైటీలో మరి రికవరీ లేక ఇబ్బందుల్లో ఉన్న సొసైటీని మరి బయటకు తీసుకురావాలని చెప్పి పెద్దలు చెప్పారు. రైతులు తప్పనిసరిగా ఉత్సాహవంతుడైన వెంకటరాజు మరి సర్పంచ్గా వచ్చారు కాబట్టి తప్పనిసరిగా మీ అందరి సహకారంతో, మరి నా సహకారంతో, మరి చైర్మన్ గారి సహకారంతో తప్పకుండా ఈ సమస్యలన్నీ పరిష్కారం చేస్తాం. మరి అదే కాకుండా ఏదైతే హైవే పక్కన మన సహకార సంఘం ఉంది, మరి తొందరలో ఇది 4 లైన్ కింద టెండర్ పిలుస్తున్నారు. 1-2 నెలల్లో ఎంత విడత తీసుకుంటారన్నది కూడా మన క్లారిటీ వచ్చిన వెంటనే ఈ సహకార సంఘం కట్టాలని చెప్పి ముందు నేను సొసైటీ ప్రెసిడెంట్గా అతని పేరు మీ గ్రామస్తులందరూ ఆగ్రహంగా ఇచ్చారు. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ సొసైటీని మంచి సొసైటీగా ఈ హైవే పక్కన మనం నిర్మించాలని చెప్పి మరి పక్కన ఉన్న సైట్ కూడా మన గ్రామస్తులు కృష్ణ గారు, బుచ్చికృష్ణ గారు అందరూ కలిపి వెంటనే ఇమీడియట్గా ఇక్కడ ఏదైతే మన కలియుగ వెంకటేశ్వర స్వామి గుడి ఈ హైవే వల్ల అప్పుడు పోయింది మనకి, అది కూడా ఎప్పటి నుంచో కట్టుకోవాలని చెప్పి మనందరికీ కోరిక. తప్పనిసరిగా ముందు సొసైటీ బిల్డింగ్ ఈ కొలతలు వచ్చిన వెంటనే సొసైటీ బిల్డింగ్ ఇమీడియట్గా స్టార్ట్ చేస్తాం. మీ సర్పంచ్ గారికి మేము ప్రోత్సహిస్తాం. అదేవిధంగా వెంకటేశ్వర స్వామిని కూడా తప్పకుండా చేయాలని నేను చాలా తపన పడుతున్నాం. అదేవిధంగా మా ఊర్లో ఉన్న భద్రకాళి సమేత వీరేశ్వర స్వామిని కూడా రాతి కట్టడంగా కట్టాలని చెప్పి ఆ రోజు బాలయోగి గారు ఎంతో ట్రై చేశారు. అప్పుడు పని అవ్వలేదు. మళ్ళీ నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి 5